Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. లాగ్స్ పెట్టక ఒక 2 months అయితే అవుతుందండి. అంటే కొంచెం బిజీగా అయితే ఉన్నాను అనమాట. ఎందుకంటే స్కూల్కి వెళ్తున్నాను కదండి, అందుకే ఖాళీ అయితే లేదు, కుదరట్లేదు అన్నమాట వీడియో చేయడానికి అయితే. ఇప్పుడైతే కుదిరిందండి, ఇప్పుడు కూడా కుదరలేదన్నమాట. మేమైతే గోల్డ్ షాపింగ్ కోసం అని చెప్పి చెన్నై అయితే వెళ్తున్నామండి.
AC Express bound for Santragachi is scheduled to depart from platform number 1 at 8:10 a.m. Santragachi செல்லும் Santragachi AC Express முதலாவது பிளாட்ஃபாரத்திலிருந்து.
మా వారు చూడండి, హాయ్ చెప్పండి. ఏంటన్నది ఇవా మొక్కల దగ్గర నిలబడదా? ఆడెవరు పడుచుకారు ఏ ఉంటారు అందరూ. ఇంకా మేమైతే చెన్నై నుండి అయితే వచ్చేసామండి. శనివారం నైట్ వెళ్ళామన్నమాట. మళ్ళీ సండే నైట్ కల్లా ఇంటి దగ్గర ఉన్నామండి. ఇంకంటే మార్నింగ్ ఏంటి ఫస్ట్ సండే అనమాట. అంటే మేము వెళ్ళింది డిసెంబర్ అండి. అంటే ఇంక అనుకోకుండా వెళ్ళామన్నమాట గోల్డ్ షాపింగ్ కోసం అని చెప్పి. ఎందుకంటే ఇంకా ఆ రోజు ఫస్ట్ సండే అయితే మిస్ అవ్వనండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. అంటే అంత హడావిడిగా అయితే జరిగిందనమాట. అందుకని చెప్పి షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఇంకా షాపింగ్ చేసుకొని ఇంకా ఆ రోజు ఏంటంటే ఫుల్ వర్షం అండి. షాప్లో అయితే ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. ఓపెన్ అయ్యేసరికి 11 అలా అయిందండి. అంటే 9:30కే స్టార్ట్ చేశారు, అంటే ఓపెన్ చేశారులే షాపులు. కానీ అంటే వాళ్ళు అన్నీ క్లీన్ చేసుకుంటున్నారనమాట, అన్నీ తడిచిపోయి ఉన్నాయండి. అందుకని చెప్పి మేము 11కి వెళ్ళామండి షాప్లోకి. ఇంకెళ్ళి వచ్చేసరికి ఒక 1 అవరే షాపింగ్ చేసామన్నమాట. నేను తీసుకున్న గోల్డ్ అనమాట. ఇదైతే నా రింగ్ అండి. ఇది మా వారైతే సెలెక్ట్ చేశారనమాట. అంటే క్రిస్టమస్కి అయితే గోల్డ్ షాపింగ్ అండి ఇది. అంటే అనుకోకుండా అయితే గోల్డ్ తీసుకున్నాం అనమాట. ఇదైతే రింగ్ అండి, మా వారైతే సెలెక్షన్ చేశారండి.
ఇంక ఈ రింగ్ ఉంది కదా, ఇది మా వారిది అనమాట. మా వారికి కూడా తీసుకున్నామండి, ఎక్కువ రింగులే తీసుకున్నాము. ఇక్కడైతే ఈ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఈ రింగ్స్ అయితే ఎప్పుడూ ఒకే మోడల్ అనుకోకండి, కానీ నాకైతే ఇష్టం అండి. మన పక్కన వాళ్ళకి నచ్చినట్టు కాదనమాట. నేనైతే నాకు నచ్చాలి ఫస్ట్, నాకు నచ్చితేనే తీసుకుంటాను. ఇంకా మా అమ్మ మా చెల్లి కూడా ఎందుకు సేమ్ అలాగే తీసుకుంటావు నువ్వు ప్రతిసారి అన్నారు. ఇంకేం వద్దులమ్మా, ఇంక ఇవేం తీసుకోవద్దు, నెక్స్ట్ అయితే గాజులు అయితే తీసుకో, ఇంక చిన్న చిన్నవి అయితే తీసుకోవద్దు అని చెప్పింది అనమాట. ఇంకా మా అమ్మ అయితే, ఇంకా మా వారు కూడా అండి. ఇంక ఇప్పుడైతే నేను నెక్స్ట్ టైం అయితే గోల్డ్ బ్యాంగిల్స్కి ట్రై చేస్తానన్నమాట. అంటే ఒక్కటైనా తీసుకుంటానండి కనీసం. అంటే నేను వేసుకునేది ఒక్క చెయ్యికేనమాట. ఇంకెప్పుడు అంటే గాజులు అట్లాంటివి అయితే ఎక్కువ వేసుకోనండి. ఇంకేంటంటే ఒక్క చెయ్యికే కాబట్టి సరిపోతుందండి, ఒక 2 సవర్లు అట్లయితే సరిపోద్ది అనమాట. అందుకని చెప్పి ఇంక చిన్నగా డబ్బులు అయితే పోగు చేసి ఇంకా కొనుక్కోవడానికి అయితే ట్రై చేస్తానండి. ఇంక ఇప్పుడు ఈ లోపు అయితే ఇంక నేనేం కొనుక్కోను అనమాట. ఇంకేవైనా బ్యాంగిల్స్ తర్వాతే కొనుక్కుంటానండి. కానీ నాకు ఫస్ట్ నుంచి అయితే బ్యాంగిల్స్ అయితే ఇష్టం లేదనమాట. ఇంకెందుకంటే ప్రతిసారి ఇంక చిన్న చిన్న ఐటమ్స్ ఎందుకులే అని చెప్పి నాకు ఈ రింగ్సే 3 జతలు ఉన్నాయండి. ఇంకోటి కూడా తీసుకుందాం అనుకున్నాను, ఇంక నాకు పెద్దగా ఇష్టం లేదు, ఉంటే 2 చాలు కదా అని చెప్పేసి ఈ రింగులు అయితే తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే అంటే మనీ అయితే సేవ్ చేస్తున్నానండి. ఇంక నెక్స్ట్ టైం అయితే ఇంకేదో ఒకటి అయితే కంపల్సరీగా అయితే తీసుకుంటానమాట. తాళి చైన్ అంటే నాకు ఉంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా గోల్డ్ రేట్ అయితే పెరిగిపోతుందండి. మనం గోల్డ్ తీసుకోవడం వల్ల ఏంటంటే మన నష్టం అయితే ఏమి ఉండదండి, అది పెరగడమే తప్ప తగ్గదన్నమాట. అందుకని చెప్పి నేనైతే గోల్డ్ ఎక్కువ తీసుకుంటానండి. నాకు ఇష్టం అన్నమాట, పెట్టుకోవడం కంటే తీసుకోవడం ఇష్టం అండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి.